భారతం ఆది పర్వం భాగం ముప్పై రెండు. భీష్మ ప్రతిజ్ఞ, సత్యవతీ శంతనుల వివాహము. వైశంపాయనుడు కొనసాగిస్తున్నాడు. జనమేజయ, ఒకరోజు శంతనుడు యమునా నదీ తీరారణ్యంలో విహరిస్తున్నాడు. అక్కడ అతనికి ఒక దివ్య పరిమళం సోకింది. ఎక్కడి నుండి ఆ పరిమళం వస్తుందో తెలియలేదు. ఆ పరిమళం జాడ వెతుకుతూ వెళ్ళాడు. అక్కడ పల్లెవారిలో దేవతామూర్తి వంటి ఒక కన్య కనిపించింది. అతడు ఆమెను, నీవెవరి కూతురివి, అక్కడ ఎందుకున్నావు అని అడిగాడు. ఆమె తాను దాసకన్యనని, తండ్రి ఆజ్ఞపై ధర్మార్థం నావ నడుపుతూ ఉంటానని చెప్పింది. ఆమె సౌందర్యానికి, మాటలలోని మాధుర్యానికి, ఆమె వడల సువాసనకి మోహితుడైన శంతనుడు ఆమెను వివాహమాడాలనుకుని ఆమె తండ్రి వద్దకు వెళ్ళి యోచించాడు. దాసరాజు, రాజా, ఈ దివ్యకన్య నాకు దొరికినప్పటి నుండి ఆమె వివాహం గురించే ఆలోచిస్తూనే ఉన్నాను. కానీ ఈమె వివాహ సమయంలో నాదొక కోరిక ఉంది. ఈమెను భారీగా పొందాలంటే మీరు ఒక ప్రతిజ్ఞ చెయ్యాలి. మీరు ఆడిన మాట తప్పని వారు, మీ వంటి వరుడు ఇంకొకడు దొరకడు. కాబట్టి మీరు మాట ఇచ్చి ప్రతిజ్ఞ ఇస్తే మీకు ఈమెనిచ్చి వివాహం చేస్తాను అన్నాడు. రాజు, ముందు ఆ ప్రతిజ్ఞ ఏమిటో చెప్పు, ఇవ్వదగిన మాట అయితే ఇస్తాను, లేకుంటే లేదు అన్నాడు. ఈమెకు పుట్టిన పిల్లవాడే మీ తదనంతరం రాజు కావాలి, ఇంతకు మించి ఏమీ లేదు అని బదులిచ్చాడు దాసిరాజు. శంతనుడు కామపీడితుడైన ఆ నియమానికి అంగీకరించలేకపోయాడు. కామవసుడై ఆ కన్యనే ధ్యానిస్తూ హస్తినాపురం చేరుకున్నాడు. తండ్రి చింతన గమనించిన దేవవ్రతుడు ఒకరోజు అతనితో, తండ్రి, రాజులందరూ మీకు వశవరులై ఉన్నారు, మీరు సర్వ విధాలా రక్షితులు. అయినా మీరు దుఃఖితులై నిరంతరం ఏమి ఆలోచిస్తున్నారు? నన్ను కలుసుకోకుండా గుర్రం ఎక్కి బయటకు కూడా పోకుండా ఉండేంత చింత మీకేముంది? మీరు చిక్కిపోయారు, మీ ముఖం పాలిపోయింది. దయచేసి మీ బాధ ఏమిటో చెప్పండి, తీరుస్తాను అన్నాడు. శంతనుడు, నిజమేనాయనా, నాకు విచారంగానే ఉంది. మన ఈ మహావంశాన్ని నీ ఒక్కడవే వంశోద్ధారకుడువు. నీవెప్పుడూ అస్త్రశస్త్రాలు ధరించి పరాక్రమం చూపుతూ యుద్ధాలు చేస్తూ ఉంటావు. లోకంలో అందరూ చనిపోతూనే ఉండడం చూసి నాకు విచారంగా ఉంది. భగవంతుడు అలా చేయడులే, కానీ నీకేమైనా ఆపద కలిగితే ఈ వంశం అంతరించిపోతుంది కదా. నిజంగా నీవు వంద మంది కొడుకుల కంటే గొప్పవాడివే. నేను కూడా వివాహాలు ఎన్నో చేసుకోవాలనుకోవడం లేదు. అయినా వంశ పారంపర్యాన్ని రక్షించాలనేటువంటి చింత నన్ను వేధిస్తోంది అని చూచాయిగా తన మనోగతాన్ని ఎరిగించాడు. దేవవ్రతుడు తన బుద్ధి కుశలతో బాగా ఆలోచించి వృద్ధుడైన మంత్రిని గుచ్చి గుచ్చి అడిగి అసలు కారణమైన దాసరాజు పెట్టిన నియమాన్ని గురించి తెలుసుకున్నాడు.
దేవవ్రతులు పెద్దలు వృద్ధులు అయిన క్షత్రియులను వెంటబెట్టుకుని దాశరాజు నివాసానికి వెళ్ళి అక్కడ తన తండ్రి కోసం స్వయంగా కన్యనిమ్మని అడిగాడు. దాశరాజు దేవవ్రతునికి ఘనంగా స్వాగత సత్కారాలు చేసి నిండు సభలో ఇలా అన్నాడు. భరత వంశ శిరోమణి, శంతనుడి వంశాన్ని రక్షించడానికి నీవు ఒక్కడవే చాలు. అయినా కోరుకోదగిన ఈ సంబంధాన్ని వదులుకుంటే ఇంద్రుడంతటి వాడు కూడా పశ్చాత్తాపపడవలసి వస్తుంది. ఈ కన్యను కన్నతండ్రి అయిన రాజు మీకు సాటి వచ్చేశాడు. అతడు తన కూతురిని శంతనుడికే ఇచ్చి వివాహం చేయమని అనేక పర్యాయాలు నాకు కబురు పంపాడు. అందుకే ఈమెను కోరుకున్న అసితుడైన దేవులను నేను మొండి సమాధానం ఇచ్చాను. కానీ నేను ఈమెను పెంచిన కారణంగా ఒక రకంగా తండ్రినే కనుక చెప్తున్నాను. ఈ సంబంధంలో ఒకే ఒక్క దోషం ఉంది. సత్యవతికి పుట్టిన కొడుకుకి శత్రువు అయిన వాడు చాలా బలవంతుడు. యువరాజా, మీరు శత్రువు అయినప్పుడు వాడు గంధర్వుడు కానీ అసురుడు కానీ జీవించి ఉండలేడు. ఇది ఆలోచించే నేను నీ తండ్రికి కన్యనివ్వలేదు. దాశరాజు మాటలు విన్న దేవవ్రతుడు క్షత్రియులందరి సమక్షంలో తన తండ్రి కోరికను తీర్చడానికి, దాశరాజా, నేను శపథం చేసి చెప్తున్నాను, ఈమె కడుపున పుట్టిన కొడుకే మన రాజ్యానికి రాజు అవుతాడు. ఇంతకు ముందెన్నడూ ఎవ్వరూ చేయని కఠోర ప్రతిజ్ఞ ఇది. బహుశా ఇక ముందు ఎవ్వరూ చేయరేమో అని ప్రకటించాడు. దాశరాజుకి ఇంకా తృప్తి కలగలేదు. అతడు, యువరాజా, సత్యవతి గురించి మీరు చేసిన ప్రతిజ్ఞ మీ వంటి వారికి తగినదిగానే ఉన్నది. ఈ విషయంలో నాకేమీ సందేహం లేదు. అయినా మీ పుత్రుడు సత్యవతీ పుత్రుని రాజ్యాన్ని లాక్కుంటే ఎలా అని నా మనస్సులో సందేహం కలిగింది అని మరొక అభ్యంతరం లేవనెత్తాడు. అతని ఉద్దేశం గ్రహించినటువంటి దేవవ్రతుడు క్షత్రియులందరి సమక్షంలోనూ, క్షత్రియులారా, నేను నా తండ్రి కోసం ఇంతకు ముందే రాజ్యాధికారాన్ని వదులుకున్నాను. సంతాన విషయంలో కూడా ఇప్పుడు ఒక నిశ్చయానికి వచ్చాను. ఈ రోజు మొదలుకొని అఖండ బ్రహ్మచర్యాన్ని పాటిస్తాను. సంతానం లేకపోయినా నాకు అక్షయలోకాలు ప్రాప్తిస్తాయి అని ఎలుగెత్తి చెప్పాడు. దేవవ్రతుని కఠోర ప్రతిజ్ఞ విని దాసరాజుకు శరీరం రోమాంచితమైంది. కన్యనిస్తానని ప్రకటించాడు. దేవతలు, ఋషులు, అప్సరసలు దేవవ్రతునిపై పుష్ప వృష్టి కురిపించారు. వారంతా అతనిని భీష్మమైన ప్రతిజ్ఞ చేసినందుకు భీష్ముడు అని పొగిడారు. అనంతరం భీష్ముడు సత్యవ్రతుని రథంపై ఎక్కించుకొని హస్తినాపురానికి వచ్చి తండ్రికి అప్పగించాడు. దేవవ్రతుని ఈ భీషణ ప్రతిజ్ఞ గురించి ప్రజలందరూ గుంపులు కూడి విడివిడిగాను గుంపులుగా కూడా ప్రశంసించడం మొదలుపెట్టారు. నిజంగానే ఇతడు భీష్ముడని వారందరూ అన్నారు. భీష్ముడు చేసిన ఈ దుష్కరమైన పనికి తండ్రి ఎంతగానో సంతోషించాడు. అతడు తన పుత్రుడికి జీవితేచ్ఛ ఉన్నంత వరకు మృత్యువు అతనినేమీ చేయలేదని, అతని అనుమతితోనే అది తన ప్రభావం చూపుతుందని వరం ఇచ్చాడు. ఆ విధంగా భీష్ముడు స్వేచ్ఛామరణం ప్రసాదించాడు సత్యవంతుడు.